అందరికీ శుభోదయం. నా పేరు నంద కౌశిక్. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. నేను విభక్తుల గురించి చెప్పబోతున్నాను. వాక్యములోని పదాల మధ్య సంబంధాన్ని తెలిపే పదాలను విభక్తులు అంటారు. విభక్తులు ఎనిమిది రకాలు. డుమువులు ప్రథమ విభక్తి, నిన్ను నన్ కుర్చీ గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ తోనన్ తోన్ తృతీయ విభక్తి, కొరకున్కై ద్వితీయ విభక్తి, చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి, కిన్క్యున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి, అందున్నన్ సప్తమి విభక్తి, ఓయ్ ఓరి ఓయి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. ధన్యవాదాలు.